Hi friends, welcome back to our channel. This is Amrutharaj. చూడండి, ఇప్పుడు వచ్చేసి అయితే మేమైతే నాగదరకాయలు మా సైడ్ అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే అవైతే ఈ పొద్దు అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఎట్లంటే అయితే తినేసి టేస్ట్ అయితే నేను లాస్ట్లో చెప్తాను అనమాట. ఇప్పుడైతే ఎట్లా వస్తానో చూడండి.
వచ్చిందండి వయ్యారి.
చిన్న చిన్న mini Dragon fruit చూసేదానికి ఎంత ముద్దుగా ఉంటాయో, ముండ్లు కూడా అంతే వికారంగా ఉంటాయి దానికైతే. అందుకే మా పెద్ద చిన్న ఎప్పుడు చూడలేదు కదా, అందుకే ఏంటి మమ్మీ అవి అనేసి అయితే క్యూరియాసిటీతో అయితే చూస్తూ ఉండరు. నేను చిన్న Dragon fruit అనా అని చెప్పేసి అయితే పీక్తా ఉండా. చూడండి ఎట్లుండాయో. వాళ్ళిద్దరు ఫన్నీగా అయితే వాళ్ళ ముగ్గురు ఆడుకుంటున్నారు, మా బ్రదర్ మా పెద్ద చిన్న ముగ్గురు. ఇంకా నేను నా తిప్పలేవో నేను పడుకొని అయితే ఇవైతే పీక్తా అంటే చూడండి, ముండ్లు ఇరిగినాకి, ముండ్లు ఇరిగితే దేవుడు సన్నగా వైట్గా ఉంటాయి ముండ్లు అయితే కుచ్చుకొని అంటే బిర్యానీ రావు. నేను అందుకని ఇంకా అంత చిన్న చిన్నగా అయితే ఏడిపిస్తాను. చూడండి, దగ్గరకు కూడా పోలేదు నేను, దూరం నుంచి అయితేనే పీక్కుంటాండ కాయలు. ఇంకా ఆడన్నీ కొన్ని పీక్కొని వేసిండా చాలులే అని చెప్పేసి అయితే ఇంక మా అమ్మోళ్ళు అయితే ఆడ పచ్చట్లు వేసిండారు. పచ్చట్లు తగ్గిపోయి ఇంక మా అమ్మోళ్ళు అయితే ఏమిటి కవి అని చెప్పేసి అయితే అడిగిరి. అందుకే నేను వండుకొని మా సైడ్ నాకు దొరికేలంట మా అయితే పీక్కొని పోతాడు అని చెప్పేసి అయితే బావి తగ్గిపోతుంది. బావి తగ్గిపోయి చూడండి, చిన్న బిడ్డలు ఉంటేనే తీట్లు కదా. ఇంక నేను అవి ముండ్లు కుసుకుంటాయని చెప్పినా కూడా పెద్ద చిన్న మళ్ళీ ముట్టుకుంటారు అవి. మళ్ళీ నేను అవైతే పీకి ఆడబెట్టి గిన్నె మళ్ళీ అక్కడ పోతే సైడ్కి అట్లా పోతే ఏమో తీసుకోవాలని చెప్పేసి వాళ్ళైతే మళ్ళీ అయితే కింద పోసేసి అని చెప్పేసి ఇంక మళ్ళీ అయితే కుచ్చుకొని అంటే ఉంది ఎవరు పెద్దోళ్ళకే దేవుడు కనపడతాడు, ఇంకా చిన్న బిడ్డలకి అయితే కొంచెం హుషారుగానే చూసుకోవాలా. అందుకని మళ్ళీ సాప్ అయితే తిప్పేసేసుకొని మళ్ళీ కూర్చుంటే పెద్దగాడు చూడండి ఏడు
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
అక్కడైతే పక్కల కొసువు ఉండింది, కొసువుకైతే రాకితే వెళ్ళిపోతాయి ముండ్లంతా. మేము చిన్న బిడ్డలు కూడా అట్లే చేసుకొని తినేవాళ్ళు, ఇప్పుడు అందుకే అదే ఫాలో అయిపోతాండ నేనైతే. ఇన్ కేస్ మీరు కానీ తినింటేవి నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా మీరు ఎట్లా తినేవాళ్ళు నాకు కామెంట్ అయితే కామెంట్ చేయండి. నేనైతే ఇట్లయితే చేస్తా ఉండా, మేము ఎట్లా చేసుకొని తినేవాళ్ళు అట్లే చేస్తా ఉండా. ఇంక వీళ్ళు చూడండి, నా బాధ నేను ఆడైతే అవి క్లీన్ చేస్తా అంటే వీళ్ళు చూడండి ఇట్లా ఏం చేస్తున్నారు. చేపలు కావాలంటే చేపలు, అక్కడ గోగంతులు అయితే చేపలు మారువులు అయితే దండిగా ఉన్నాయి. మాది కాదు అది, మాకు మామగారు కావాలా వాళ్ళది. అత పోయి ఇంకంతా వాళ్ళు అట్లా చేస్తూ ఉంటే ఇంక నేనేం చేసుకునేది అని చెప్పేసి నేనైతే వాళ్ళైతే వీడియో అయితే నా తమ్ముడు అయితే క్యాప్చర్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరు చూడండి, రాను అంటే పెద్ద చిన్నగాడు అస్సలు రానే రాలేదు. మళ్ళీ వాళ్ళతో అట్లా ఇట్లా తిప్పలు బాధలు పడి పిలుచుకొని అయితే వచ్చిరి. నా తమ్ముళ్ళు అయితే వాళ్ళకి కావాలి పాపం. ఎలాంటే ఇంకా పక్కల గోగుంటుంది చేపలు, వాళ్ళకి చేపలు అంటే క్యూరియాసిటీ జాస్తి. ముందు వీడియోలో మీరే చూసింటారు కదా, అందుకనే ఇంక ఏమనకుండా వాళ్ళతో అయితే ఇంకా పైకి అయితే చూపిస్తాడు పరింకాయ బిక్కి మామ అని చెప్పేసి అయితే వాళ్ళైతే వద్దు పదరా అని చెప్పేసి అయితే ముందుకైతే పిలుచుకొని వచ్చారు.
ఇంకా అక్కడ చూడండి అంతా పల్లెటూరులో ఉంటేనే భలే బాగుంటుందిలేండి. చూడండి పచ్చగడ్డి అంతా, పక్కనైతే ఎర్రగడ్డలు అయితే వేసిండారు. ఎర్రగడ్డల పక్కల నేనైతే క్లీన్ చేసుకుంటూ ఉండాను. అక్కడైతే చూడండి ఇప్పుడైతే అయిపోయా. వాళ్ళంతా మామ అల్లుళ్ళు కబుర్లు చెప్పుకొని వచ్చేపటికే ఇంకా నేను అవైతే క్లీన్ చేసి కోస్తే స్టార్ట్ చేసి చూడండి ఎట్లా కోసానని. నేనైతే అప్పుడైతే పిన్నాలు ఉంటాయి కదా, పిన్నాలతో అయితే మేము చుట్టూరు అయితే ఇంక అప్పుడు మేము చిన్న బిడ్డలోడు ఏం చెప్తే స్కూల్ బట్టలతోనే అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు పిన్నాలతో అయితే మేము క్లీన్ అంటే చుట్టూరా గెర్రేసి అవి ఓపెన్ చేసుకుంటూ ఉంటుంది. ముందర ఒక ముళ్ళు ఉంటుంది, గొడ్డు ముళ్ళు అని, దాన్ని తీసేసి గెర్ర వేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడైతే చూడండి ఇప్పుడు ఏడ అట్లా లేదు, ఇంకా చాకు తీసుకొని పోయిండాను, ఎందుకంటే వీడియో బాగా రావాలి కదా అని చెప్పేసి. టేస్ట్ మాత్రం బాగుండింది. ఇంకా ఎండ్లు కదా, ఎండ్లకాలం వస్తే నీళ్ళు ఉండవు, వానల కాలం అయితే బాగా కండబట్టి బాగుంటాయి కాయలు. ఇప్పుడు వానల కాలం కాదు కాబట్టి ఇంకేం చెప్పలేం కదా, అందుకే అవి కొంచెం కొంచెంగా అట్లా కండ లేకుండా చిన్న చిన్నగా ఉన్నాయి. కొంచెం పెద్దగా ఉన్నాయి ఇంకా కొంచెం బాగున్నేమో, కానీ బాగుండే టేస్ట్ ముట్టుకానికి టేస్ట్ ఏమో బాగానే ఉండే. మేము చిన్న బిడ్డ తింటాను కాబట్టి నాకేమంతేం కొత్తగా అనిపించలే. కోసేటప్పుడు అంతే, క్లీన్ చేసేటప్పుడు అంతే. కానీ ముండ్లు గుచ్చుకుంటే కనుక అదే బాధ కొంచెం. అందుకే ఆ ముండ్లు ఏడిరుగుతాయో అని పెద్ద చిన్ననైతే నేనైతే వాళ్ళ దగ్గరికే వేసి పెట్టేసిండా. చూడండి ఎట్లా కోస్తాను. మీరు వన్స్ తినాలనుకుంటే మీకు నియర్ ఎక్కడైనా అట్లా చెట్టు ఉంటే నేను చెప్పించా కదా, అదేం ఉండదు. బట్ ముందర కొంచెం ముళ్ళు ఉంటుంది, పెద్ద ముళ్ళు, అది తినకూడదు. అది తీసేసి తింటే నో ప్రాబ్లం, బాగా తినచ్చు. అలవాటు ఉండే వాళ్ళకైతే బాగా నిమిషానికి 4-5 కాయలు అయితే తినేస్తారు. మేమైతే మాకు అంత అలవాటు తప్పైంది. అప్పుడు చిన్న బిడ్డవాడైతే మేము అట్లా తినేస్తాం, ఇప్పుడు అలవాటు తప్పింది కదా, అందుకే దిగులు దిగులుగా కోస్తాండ నేను. నేను ఒక 15 ఇయర్స్ ముందర అయితే నేనైతే తిన్నాను ఇవి. ఇప్పుడైతే లేదు కదా, ఇప్పుడంతా రేరు. అది ఒక చెట్టు కనపడితే ఆ చెట్టుకు బాగా కాయలు ఉంటే వీడియో తీద్దాము, ఏదో ఒక మెమరీ ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే నేను తీశాను. ఇక్కడ చూడండి మా పెద్ద చిన్ను మా బ్రదర్ వాళ్ళంతా వచ్చేసి ఇలా ఆడుకుంటూ ఉండారు. వాళ్ళు ఇంకా ఆడుకుంటేనే, ఇంకా లేకుంటే తీట్లు ఉంటే తీట్లు చేస్తూనే ఉంటారు. ఇప్పుడైతే మేమైతే అట్లా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటేసిండా. ఇంకా ఉంటాయి కొన్ని, ఇంకా కొన్ని అంటే చూడండి అవి ముందర ముళ్ళు చూపిస్తూ ఉండండి మీకు. ముళ్ళు వచ్చేసి అయితే చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళిద్దరు చూడండి, పెద్ద చిన్ను తమ్ముడు ఇంకొక తమ్ముడు ఉండారు. వాడైతే పాపం వీడియో తీస్తున్నాడు, ఇంక అందుకే ఇంకా కనబడలేదు. వీళ్ళు చూడండి, వీళ్ళు ఎంత ఫన్నీ చేస్తున్నారంటే చాలా ఫన్నీ చేస్తున్నారు, బాగుండింది. కానీ ఇప్పుడైతే ఇంకా చిన్ని మాకైతే నిద్ర వచ్చేసింది, నిద్ర అయితే నోట్లో ఉండింది. ఇంక అందుకే మిందకు వచ్చి అయితే పండుకుంటా ఉన్నాడు. పెద్దగా చూడండి అన్నీ ఎత్తుకొని పోయి ఆడుకుంటా ఉన్నాడు. ఫైనల్గా అయితే మేమైతే ఇట్లా కోసేసి అయితే పెట్టుకుంటేసిండా. ముళ్ళు చూపిస్తా చూడండి మీకు, ఇక ముళ్ళు అని చెప్పాను కదా, అక్కడైతే ఉంది ముళ్ళు.
అదైతే తీసి పక్కకి వేసేసిండ. పక్కకేసి ఇప్పుడు చిన్నగానికి అయితే టేస్ట్ అయితే చేయరని చెప్పేసి వాళ్ళు చూడండి, మమ్మీ ఏం తెచ్చినా అట్లే తినేస్తారు. ఏంది మమ్మీ ఇది అని కూడా అనరు. ఎందుకంటే చిన్న బిడ్డలకు తెలుసు కదా, వాళ్ళ మమ్మీ ఏమి ఇచ్చినా వాళ్ళకి తినేదే ఇస్తుంది అని చెప్పేసి అయితే తినేస్తారు. పెద్దగా చూడు ఏం అట్లా తింటాడు అంటే పెద్దనే మా ఇంట్లో ఫన్నీ, ఇంకా అట్లా తింటాడు అని చెప్పేసి అయితే వాళ్ళని ఎక్కిరించి మరీ తింటాడు. చిన్నగా చూడు తిందినా వద్దు తిందినా వద్దు అని తింటున్నాడు. నేను ముళ్ళు ముళ్ళు అని చెప్తాను కదా, ముళ్ళు అయితే తీసి ఇంకా నా తమ్మునికి అయితే కొంచెం ఇచ్చిండా. పాపం టౌన్లో పెరిగిండే పిల్లోడు కదా, సో అందుకే తింటాడో తిండో అని కొంచెం ఇస్తే, కానీ పర్వాలేదు తినేసి టేస్ట్ చూడండి సూపర్గా ఉందిరా అని చెప్పేసి అయితే చందుకైతే చెప్తాండే. నువ్వు తింటావా చందు అని చెప్తే చందు అయితే అక్క కొంచెం ఇక్కడ టేస్ట్ చూద్దామని చెప్పేసి అయితే కొంచెమే తినే, మళ్ళీ నాకు వద్దులే కానీ. వాళ్ళు టౌన్లో పెరిగిండే వాళ్ళు కదా, మన ఇక్కడ పల్లెల్లో పెరిగిండే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది, పల్లెల్లో సిటీలో పెరిగిండే వాళ్ళకైతే ఉండదు కదా. నేనైతే పెద్ద చిన్నని కూర్చొని పెట్టుకొని ఆ పక్క ఈ పక్క అయితే బాగా తిన్నాము. I hope ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.